నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే మనం ఈరోజు వచ్చేసి దెబ్బలగూడ విలేజ్, కందుకూరు మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే ఇక్కడికి మనం రావడానికి గల కారణం ఏంటంటే మనకు చాలా వరకు ఎక్కువ మంది ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ చూపిస్తున్నారు. అంటే మనకు ఆరోగ్యానికి మేలు చేసేటువంటి పండ్లను కావచ్చు, ఆర్గానిక్గా పండేటువంటి కూరగాయలు కావచ్చు, ఇట్లాంటివి ఎక్కువగా తినడానికి ఇష్టపడుతున్నారు. అయితే మనకు ముఖ్యంగా ఈ యొక్క ఏంటంటే మనకు స్పెషల్గా మంచి ఆరోగ్యానికి మేలు చేసి పోషకాలు ఉన్నటువంటి పండు మనకు ఏదైనా ఉందంటే అది అవకాడోనే. మరి అలాంటి అవకాడో అనేది ఇప్పుడు మనం తెలంగాణలో కూడా పండిస్తూ ఉన్నారు. అంటే ఇది ఏ వాతావరణంలో పెరుగుతుంది, మరి ఈ వాతావరణంలో పెరగడానికి మరి ఇక్కడ ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు, మరి ఏ నేలలో పండుతుంది, మరి ఈ మొక్కల యొక్క అందుబాటు అనేది ఎక్కడలో ఉంది, మరి సార్ వచ్చేసి మరి ఎలాంటి మొక్కలు తీసుకోవడం జరిగింది, ఎంత విస్తీర్ణంలో ఈ మొక్కలు నాటుకోవడం జరిగింది, మరి ఎప్పటి నుంచి క్రాప్ స్టార్ట్ అయింది, ఒకవేళ మనం అవకాడో పండించాలంటే మరి దీని యొక్క మార్కెట్ అనేది ఎట్లా ఉంటుంది అనేది ఈ వీడియో ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, ఒకసారి మీ గురించి.
నమస్తే. నమస్తే అండి, నా పేరు జైపాల్. మాది దెబ్బడగూడ గ్రామం, కందుకూరు మండల్, రంగారెడ్డి డిస్టిక్.
ఓకే సార్, అంటే
నా పేరు జైపాల్ నాయక్ అండి. చెప్పండి.
మీరు ఎన్నాళ్ళుగా అంటే ఈ యొక్క ఆలోచన ఫస్ట్ ఎట్లా వచ్చింది సార్?
నేను ఫారెన్లో యూకేలో ఎంబీఏ చదివినప్పుడు అక్కడ నేను రెగ్యులర్గా ఒకటి తీసుకునేవాడిని.
ఆహా,
సో నేను 2012లో మళ్ళీ రిటర్న్ వచ్చినాను.
ఓకే.
వచ్చినప్పుడు ఇంకా అగ్రికల్చర్ చేద్దాం, కొన్ని రోజులు జాబ్ కూడా చేసినాను. నాకు మంచిగా అనిపించక అగ్రికల్చర్ బేసికల్లీ మా ఫోర్ ఫాదర్ నుంచి అగ్రికల్చర్.
ఓకే sir.
So మా నాన్న కూడా అగ్రికల్చర్, నేను కూడా అగ్రికల్చరే చేద్దామని చెప్పేసి మా నాన్న త్రూ, మా నాన్న సపోర్ట్ తోటి నేను అగ్రికల్చర్లో దిగి మా నాన్నతో ఈ అగ్రికల్చర్లో ఉన్న ఒడిదుడుకులు అన్నీ చూసి నేర్చుకొని ఇంకా మనం కూడా ఏదన్నా తోట పెట్టాలి అని ఇప్పుడు మామూలుగా రొటీన్ కందులు, జొన్నలు, మొక్కజొన్నలు, పెసర్లు ఇలాంటివి రొటీన్గా వేసుకుంటే వరి, ఇవి కాకుండా భిన్నంగా ఏదో చేయాలనే ఉద్దేశంతో నేను ఈ అవకాడోని ఎంచుకున్నాను.
Okay. అవును.
ఇంకోటి, మన తెలంగాణలో ఎవరు పెట్టలేదు.
ఓకే.
మనకు బెంగళూరు, కొడైకెనాల్, ఇక్కడ వైజాగ్ ఏజెన్సీ ప్రాంతాలు ఇక్కడ ఉన్నాయి.
ఓకే.
కర్ణాటక సరౌండింగ్ ఆ సరౌండింగ్లో ఉన్నాయి. నేను చూసిన ఫ్రెండ్ సర్కిల్లో అక్కడ చూసి వాతావరణానికి అనుకూలంగా హాట్ క్లైమేట్కి వచ్చేవి సీడ్ చూసి నేను అవగాహన తెలుసుకొని దాని తర్వాత నాటడం జరిగింది ఇక్కడ.
ఓకే. <clears throat> Sir అంటే మీరు నాటే ముందు అంటే మనకు ఈ నేల కానీ ఎట్లా ఉంటుంది సార్? అంటే ఈ మీ నేల ఏంటి అసలు?
ఇప్పుడు మీరు చూడండి, మనకు డ్రై అయిపోయే ల్యాండ్ ఏ ల్యాండ్ అయినా suitable for avocado.
Okay.
Dry అయిపోవాలా, ఎక్కువ నీళ్ళు నిల్చోవద్దు.
ఆహా! అచ్చా!
ఇప్పుడు అన్ని పండ్ల తోటలకి నీళ్ళు అవసరం ఉంటుంది, దీనికి కూడా అవసరం.
హ్మ్.
బట్ అన్ని పండ్ల చెట్ల కంటే దీనికి తక్కువ నీళ్ళు అవసరం. So అలాంటప్పుడు ఏదైనా సరే, ఇప్పుడు పండ్ల చెట్లు ఏదైనా సరే ఎక్కువ నీళ్ళు ఉన్న డ్రై కాని ప్రాంతాలలో చెట్లు తొందరగా కుళ్ళిపోతాయి.
okay. హ్మ్.
వేరు వ్యవస్థకు నీళ్ళు ఎక్కువయ్యి కుళ్ళిపోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది.
అవును. ఓకే.
సో మనకు డ్రై అయిపోయే ల్యాండ్ ఏ ల్యాండ్ అయినా suitable for avocado.
<clears throat> Okay. Sir అంటే మీరు
మెయిన్ ఏంటంటే మనకు
ఓకే.
సౌడు ల్యాండ్లో అసలు పెట్టొద్దు.
హ్మ్.
ఇంకోటి మెత్తగా ఉన్న బ్లాక్ సాయిల్లో పెట్టొద్దు.
హ్మ్.
మిగతా ఏ సాయిల్ అయినా గరప నేలలు అంటారు కదా, గరప నేలలు అట్లాంటి మంచి మంచి రెడ్ సాయిల్, మన శాండీ సాయిల్, ఇది మన ఉసుక నేలలు అంటారు కదా, అందులో ఎండ్లనైనా వస్తుంది.
కు హ్మ్. హ్మ్. అవును.
బట్ సౌడులో రాదు.
తర్వాత నల్లరేగడి.
రెడ్ మన నల్ల రేగడిలో మెత్తగా ఉంటాయి, మన సిమెంట్ లాగా మెత్తగా ఉంటాయి చూసినారా.
ఓకే. అవును. అవును. సాయిల్.
అదేమంటే నీళ్ళు పెట్టేసరికి అది గమ్ములాగా అతుకుపోయి వేరు వ్యవస్థని ఆపేస్తూ ఉంటుంది.
అచ్చా!
దానికని చెట్టు ఎదగకుండా ఉండడానికి ఇది ఉంటుంది. అందుకని అందులో వేయొద్దు మనం.
ఓకే. సార్ అంటే మీరు ఎంచుకున్నప్పుడు ఎలాంటి రకం ఎంచుకున్నారు సార్?
ఇప్పుడు చూడండి, చాలా రకాలు ఉన్నాయి. మనకు మన క్లైమేట్కి వచ్చే రకం ఏదైతే ఉందంటే ఇది West Indian green bulb variety ఉంది.
ఓకే.
మనకు మెక్సికన్ వెరైటీలు ఉన్నాయి, చాలా ఉన్నాయి.
హ్మ్.
సో అవి ఏంటంటే హాట్ క్లైమేట్లో రావు. అది కూల్ ప్రాంతం, మన 25 నుంచి 30 డిగ్రీలు మన ఫారెన్ కంట్రీస్లో కూల్ ప్రాంతాలలో బాగా పండుతుంది.
ఓకే.
మనకు అక్కడికి ఇక్కడికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఏది వాతావరణం అనుకుంటా.
అవును.
మనకేమో 45, 47, 50 డిగ్రీస్ వెళ్ళిపోతుంది.
అవు.
మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే మీరు మొన్న లాస్ట్ నాకు 47 డిగ్రీస్ వచ్చింది.
అవును.
47 డిగ్రీస్ వచ్చేసరికి ఏమైందంటే ఇట్లా చిగుర్లు ఉన్నాయి కదా, ఈ చిగుర్లు కాలిపోయినాయి.
హ్మ్. ఓకే.
ఇక ఏం చేయాలో అర్థం కాక నేను వరి పొట్టు తీసుకొచ్చి మొదలుకి వేసేసి నీళ్ళు పోసేసి దాన్ని కొంచెం కూల్ వచ్చేటట్టు చేసిన.
హుహు. అచ్చా! ఓకే.
ఇంకోటి, ఇప్పుడు ఈ రెండు చెట్ల మధ్యలో ఒక మహాగని చెట్టు, లేకపోతే ఈ రెండు లైన్లో మునగ చెట్టు అలా వేసుకుంటే దీనికి సెమీసైడ్ లాగా పెట్టుకుంటే మనకు మునగ నుంచి మనకు నైట్రోజన్ వస్తుంది.
హ్మ్. హ్మ్. అచ్చా! హ్మ్.
ఆ విధంగా ఈ చెట్టుకి కొంచెం కూల్ మన చల్లగా చేసే వాతావరణంలోకి అవి మహాగని చెట్టు కానీ మునగ చెట్టు కానీ ఇలాంటివి మనం వేసుకుంటే మనకు ఎలాంటి టెన్షన్ లేకుండా మనము మంచి క్రాప్ తీయవచ్చు.
ఓకే. <coughs>
మనము ఇప్పుడు నేను 14 ఫీట్సే పెట్టుకున్నాను.
అవును.
14 ఫీట్ పెట్టుకోవద్దు, 18 ఫీట్ 20 ఫీట్స్ అలా పెట్టుకుంటే ఏమవుతుందంటే నీకు డిస్టెన్స్ మంచిగా అవుతుంది. ఇది 60-70 ఇయర్స్ లైఫ్ ఇచ్చే పంట కాబట్టి మనకు కొంచెం దూరం ఉంటే బాగుంటుంది.
హ్మ్. ఓకే.
ఈ 20 ఫీట్స్ తీసుకున్నాం అనుకోండి, 10 ఫీట్లకి ఒక మహాగని చెట్టు పెట్టుకుంటే అది బార్న ఇట్లా వెళ్ళిపోయి పైనుంచి సెమీ సైడ్ లాగా 20-30 ఫీట్లు వెళ్ళిపోతుంది.
హ్మ్. అవును. అవు.
అది 12 నుంచి 15 ఇయర్స్ తర్వాత అది కటింగ్ చేస్తాము, అది కూడా మనకు మంచి కమర్షియల్ ఇన్కమ్ కూడా వస్తుంది.
అవును.
సో అది ఎందుకు పెట్టుకోవాలనుకుంటా అంటే అది పైకి వెళ్ళిపోయి దీనికి కొంచెం నీడలాగా ఉంటుంది.
అవును.
నీడలా ఉంటే టెంపరేచర్ని ఒక 5-10 టెంపరేచర్ తగ్గిస్తే మనకు చెట్టు మంచిగా గ్రోత్ కావడానికి ఆస్కారం ఉంటుంది.
తగ్గిస్తది.
అందుకు కానీ పెట్టుకుంటున్నాను, కానీ ఈ ప్లాంట్ నుంచి దీనికి హోస్టింగ్ ప్లాంట్ లాగా మాత్రం కాదు.
అవును. ఓకే. అంటే ఇప్పుడు ఈ అవైలబిలిటీ అనేది మీకు ఎక్కడ ఉన్నాయి ఈ మొక్కలు?
నేను మన కృష్ణారెడ్డి అన్న దగ్గర నుంచి మన బయట నుంచి తెప్పించుకొని నేను నాటుకోవడం జరిగింది. ఇప్పుడు మొక్కలు మనమే ఇస్తున్నాము.
ఓకే. ఆహా! Okay sir.
బయట నర్సరీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే గ్రాఫ్టింగ్ మొక్కలని, ఎయిర్ గ్రాఫ్టింగ్ అని, క్లోనింగ్ అని, సీడ్ లింక్ అని అలా రకరకాలుగా అమ్మేసి రైతులకు చాలా మోసం చేస్తున్నారు.
హ్మ్. ఓకే.
ఇంకోటి ఇప్పుడు హ్యాస్ వెరైటీ అని, మెక్సికన్ వెరైటీ అని, ఈ వేరే వేరే వెరైటీ ఒక్కటే అండి.
హ్మ్.
మనకు మన క్లైమేట్కి లాజిక్గా ఒకటి మనం ఆలోచించాల్సింది ఏంటంటే మన వాతావరణం ఎంత ఉంది, ఆ వాతావరణం తగ్గట్టుగా మనకు ఏ చెట్టు ఎదుగుతుంది అనేది మనం బాగా అవగాహన తీసుకున్న తర్వాతనే ముందరికి వెళ్ళాలి.
అవును. ఓహ్! అవును.
ఇప్పుడు అందరు ఏమంటున్నారు, ఈ మెక్సికన్ వెరైటీ రేట్ ఎక్కువ పోతుంది, ఈ మన వెస్ట్ ఇండియన్ గ్రీన్ వెరైటీ కొంచెం తక్కువ పోతుంది.
హుహు. అచ్చా!
సో ఏమంటున్నారంటే అందరూ రైతులు నాకు చాలామంది ఫోన్ చేస్తుంటే ఆ మెక్సికన్ వెరైటీ కావాలంటే, మెక్సికన్ వెరైటీ కావాలంటే మెక్సికన్ వెరైటీ మన దగ్గర రాదు.
హ్మ్. అది తెలియక అవును.
అది తెలియక వాళ్ళు అదే ప్రిపేర్ చేస్తున్నారు. అది 3000, 4000, 5000 రకరకాలుగా నర్సరీ వాళ్ళు మార్కెట్ చేసుకుంటున్నారు, రైతులను మోసం చేస్తున్నారు.
హుహు. రేటే చూసుకుంటుర్రు. అవును.
రైతులకేమి అవగాహన ఉండదు.
ఓకే.
వాడికి సరే అమ్ముతున్నాడికి ఏమైనా చెట్లు ఉన్నాయా, పెంచిండా, వాడిని చూసుకొని తీసుకోవడం అట్లా లేదు. మళ్ళీ తీసుకెళ్తున్నారు, బాగా పైసలు వస్తున్నాయి అని చెప్పేసి ఆశతోటి మనిషి ఆశాజీవి ఇంకా పోతా ఉన్నాడు.
హ్మ్. అవును. ఓకే.
సో నేనేమంటున్నానంటే ఎవరు ఎక్కడైనా తీసుకోండి మొక్కలు, నాకేం అభ్యంతరం లేదు.
కానీ మన వాతావరణం సెట్ అయ్యి తీసుకుంటే బెటర్.
బట్ మీరు చూడండి, ఇప్పుడు నేను అమ్ముతున్నాను, నాకు తోట ఉంది, నేను ఈ కొమ్మలు తీసుకొని గ్రాఫ్టింగ్ చేసి మరీ ఇస్తున్నాను.
అవును. హ్మ్. ఓకే. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ పెరిగింది, పంట పండింది కాబట్టి మనకు మీకు హ్మ్.
పండింది కాబట్టి నేనేం చేస్తున్నానంటే కొమ్మ తీసుకొని గ్రాఫ్టింగ్ చేసి ఇస్తున్నాను.
అవును.
రేపు మొక్క రాకపోయినా రెస్పాన్సిబిలిటీ నేను ఉంటాను.
అవును.
సో నర్సరీ వాళ్ళు అదేంది, బయటకు నుంచి ఎక్కడి నుంచో తెస్తారు, రైతులకు అమ్మేస్తాం.
అవును.
nursery నుంచి మొక్క పోయిందా, nursery వాడికి రైతుకి సంబంధం కట్ అయిపోతుంది.
అంతే సార్. మీరు బయట నుంచి తెచ్చుకున్నారు కదా సార్, ఒక మొక్క ఎంత పడింది సార్?
నేను తీసుకున్నప్పుడు 375 రూపీస్ ఒక మొక్క పడింది.
375 రూపీస్
విత్ ట్రాన్స్పోర్ట్ తోటి నాకు 415 రూపాయల దాకా పడింది నాకు ఇక్కడికి వచ్చేసరికి.
ఒక మొక్క సార్. అంటే
ఇప్పుడు మనము 300, 350కే మనం మొక్క ఇక్కడ ఇచ్చేస్తున్నాం రైతులకి.
ఓకే సార్.
చాలామంది నా దగ్గర బుక్ చేసుకున్నారు, ఇప్పుడు తీసుకెళ్తున్నారు. ఈ నాటుకోవడం వచ్చేసి జూన్లో స్టార్టింగ్ చేస్తే మనం జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబరు, మళ్ళీ సమ్మర్ వచ్చేసరికి ఈ చెట్టు కొంచెం గ్రోత్ అయిపోతే దీనికి ఎలాంటి ఇప్పుడు మళ్ళీ సమ్మర్ వచ్చే టైంకి ఎండలు వచ్చేస్తే తట్టుకోవు చెట్లు.
అవును. ఓకే.
సో దానిగాను నేను ఈ జూన్ నుంచి స్టార్ట్ చేస్తే, జూన్ జూలై నుంచి స్టార్ట్ చేస్తే మీరు ఎంత త్వరగా వేసుకుంటే అంత మంచిగా మీకు చెట్టు గ్రోత్ వస్తుంది.
అవును సార్. మీరు ఎన్ని మొక్కలు తెచ్చుకున్నారు సార్? ఈ ఎంత విస్తీర్ణం ఉంటుంది?
నేను 250 మొక్కలు పెట్టుకున్నాను.
ఎంత ఉంటుంది సార్ ఇది భూమి మొత్తం?
ఎకరా 30 గుంటలు ఉంటుంది.
ఎకరా 30 గుంటలు సార్. అంటే నాటుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అంటే ఇప్పుడు మీ దగ్గర
ఇప్పుడు ఏం లేదండి, అన్ని మొక్కలు మనం ఎలా అయితే నాటుకుంటామో కొంచెం వర్మీ కంపోస్టు, సూపర్ ఫాస్ఫేటు, కొంచెం గుళికలు, టెంజి గుళికలు, కొంచెం వేపపిండి, వర్మీ కంపోస్ట్, ఇవన్నీ కొంచెం మిక్స్ చేసుకొని ఒక అడుగున్నర లోతు గుంత తీసుకొని వేసుకోవడమే,
ఓకే. ఓకే. అంటే గుంత కూడా మనకు పెద్ద అవసరం లేదు.
అవసరం లేదండి.
ఓకే.
మనం ఇచ్చేదే చిన్న మొలకలు, అడుగు, అడుగున్నర, 2 అడుగులు, 2.5 అడుగులు అంతే, అంతకు మించి ఎక్కువ ఉండదు కాబట్టి మనకు ఫీట్న్నర సరిపోతుంది.
<coughs> ఓకే సార్. అయితే మీరు దీనికి ఏమన్నా మనకు చీడపీడ కానీ లేకపోతే అట్లాంటివి ఏమైనా ఆశిస్తుంటాయా?
ఇప్పుడు చూడండి, మనము నెగ్లెన్స్ ఇప్పుడు ఏదన్నా వ్యవసాయంలో ఏ చెట్లు పెంచినా కూడా మనము రోజు తిరుగుతుంటూ చూస్తూ ఉంటే ఏ చెట్టు ఎలా ఉంది, ఏమన్నా డిసీజ్ వచ్చినాయా లేవా అని చూసుకుంటూ ఉంటే దాన్ని వెంటనే మనం పరిష్కారం అనేది వెతుకుంటాం, చూస్తాం. మనకు తెలియకపోతే ఇంకొకరిని అడుగుతాం, లేకపోతే మందుల షాప్ అవుతున్నా అడుగుతాం, ఏమైనా చేసి తీసుకొచ్చాం, స్ప్రే చేసాం, తొందరగా కవర్ అయిపోతుంది.
అవును. అవును.
ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఏదో పెట్టేసినాం, సంవత్సరానికి పంట వచ్చేస్తుంది కదా, తెంపుకుందాం అమ్ముకుందాం అనే ఆలోచనలో ఉంటారు.
అవును.
అలా అంటే అసలు ఈ ఫీల్డ్, వ్యవసాయం ఫీల్డ్లోకే రావద్దండి.
అవును.
మనము చేయాలా, నీకు రావట్లేదు కూర్చో పనులతో చేపి,
సరే.
మనం చేపిస్తేనే ఇప్పుడు పిండి ఎంత పెడితే రొట్టె ఎంత వస్తుంది.
అవును. సరే.
చిన్న చెట్టుకు గాలి ఎంత వస్తుందో పెద్ద చెట్టుకు అంతే వస్తుంది. చిన్న చెట్టుకు ఎంత అయితే వస్తుందో ఆ సైజ్ చెట్టుకు అంతే గాలి వస్తుంది.
అవును.
పెద్ద చెట్టు సైజు గాలి పెద్ద చెట్టుకే వస్తుంది. అలా మనం కూడా ఏంటంటే మనము చూసుకుంటూ చేసుకుంటూ అప్పుడప్పుడు కలుపు తీసుకుంటూ నీళ్ళు ఎలా ఉన్నాయి, చెట్టు ఎలా ఉంది, గ్రోత్ పెరుగుతుందా లేదా, అప్పుడప్పుడు అడుగుకి పేడ వేసుకోవడము. సో డిషెస్ మాత్రము నాకైతే ఏం రాలేదు. నాది 4th year ఇప్పుడు ఇది.
ఓకే.
లాస్ట్ 3 ఇయర్లో కూడా క్రాప్ తీశాను నేను. 4th year ఇప్పుడు ఇది నాది. 4th ఇయర్లో కూడా నాకు ఎలాంటి డిసీజ్ రాలేదు, ఇప్పటివరకు కూడా ఎలాంటి డిసీజ్ రాలేదు. నేను మంత్లీ గోమూత్రము నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటూ ఉంటాను మొక్కలకి.
ఓకే. అంటే మొక్కలకి.
ఇప్పుడు అది చేదుగా ఉంటుంది కాబట్టి ఏ డిసీజ్ కూడా, ఏ చీడపీడలు కూడా దానికి ఆశించకుండా చెట్టు దగ్గర నుంచి వెళ్ళిపోతాం.
అవును. సరే, అయితే మీరు పెట్టుకున్నప్పటి నుంచి మీకు ఎన్ని సంవత్సరాల తర్వాత వచ్చింది సార్ క్రాప్?
3 ఇయర్స్ తర్వాత క్రాప్ వచ్చేసింది.
3 ఇయర్స్. అంటే మనం ఆ మొక్క ఎన్ని మాసాలు ఉన్నా సరేనా? అంటే మనం
నువ్వు మొక్క వచ్చేసి 7 నెలలు, 8 నెలలు, 9 నెలలు, 10 నెలలు, 11 నెలలు, 12 నెలలు, సంవత్సరం మొక్క వరకు ఉంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఈ ఏ మొక్క పెట్టినా కూడా నీకు 3 ఇయర్స్ నుంచే స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఏజ్ ఎక్కువ ఉన్న మొక్కలకి నువ్వు పెట్టినప్పటి నుంచే లెక్క 3 ఇయర్స్ వచ్చింది.
హ్మ్. అవును. అవును.
నీకు ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ కూడా నీకు పూత వస్తుంది.
హ్మ్.
బట్ ఆ పూతను మీరు తీసేయాలి.
అచ్చా!
తీసేసి ఏంటంటే కింద స్టెమ్ మనకు బలంగా వచ్చేసి తర్వాత చెట్టు ఈ మాదిరిగా చేసుకుంటే మనకి ఏంటంటే ఈజీగా అవుతుంది.
అవును. పెద్దగా అయిపోతది. ఓకే.
సో ఇప్పుడు చెట్టు ఫస్ట్ బలంగా ఉంచుకుంటేనే మనము తర్వాత చెట్టు నుంచి కాయలు తీసుకోవడానికి మంచి రూట్స్ వచ్చే మన ఈ కొమ్మలు వచ్చేస్తూ ఉంటాయి కదా, ఆ కొమ్మలతోటి మనము ఇప్పుడు ఎంత ప్రూనింగ్ చేస్తే అన్ని బ్రాంచెస్ పెరుగుతూ ఉంటాయి.
అవును. కొమ్మలొస్తాయి. ఓకే. ఓహ్!
ఇప్పుడు క్రాప్ తెంపేయంగానే మళ్ళీ నేను ఏం చేస్తానంటే ఇవన్నీ ప్రూనింగ్ చేసేస్తాను.
ఓకే. కటింగ్ చేసేస్తారు మళ్ళీ.
మళ్ళీ ఇక్కడ నుంచి బ్రాంచెస్ వస్తాయి. ఇప్పుడు ఒక్కటి కట్ చేసేస్తే ఇక్కడ రకరకాల చాలా బ్రాంచెస్ వస్తాయి, ఈ కొమ్మక ఆ కొమ్మక.
అవును. ఓకే.
సో క్రాప్ తెంపేయంగానే మళ్ళీ మేము ప్రూనింగ్ చేసేస్తాం.
సార్ అంటే ఇది మీరు ఫ్లవరింగ్ ఎప్పుడొస్తది సార్ ఇది?
ఇది జనవరిలో ఫ్లవరింగ్ వస్తుంది. మీకు మామిడి పూత ఎలా వస్తుందో మామిడి సీజన్ టైంలోనే ఈ పూత కూడా అప్పుడే స్టార్ట్ అవుతుంది.
జవర్ ఆహా! సేమ్. ఓకే. అంటే మళ్ళీ మనకు
కరెక్ట్ మనకు ఎండలు స్టార్ట్ అవుతుంటేనే అవుతుంది.
పండు అయ్యేసరికి ఎన్ని మాసాలు పడుతది మళ్ళీ?
నీకు పూత దశలో 2 మంత్స్ ఉంటుంది, పిందె దశలో 2 మంత్స్ ఉంటుంది, మళ్ళీ కాయ దశలో 2 మంత్స్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
6 మంత్స్లో మొత్తం కంప్లీట్ అవుతుంది.
హ్మ్. అంటే ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది సార్ ఇది?
ఇది మీకు ఇప్పుడు జూన్ కదండి, జూను ఇంకో 20 డేస్ అయితే నేను క్రాప్ తెంపేసి
5 మంత్స్. అవును. ఓకే. అంటే మీరు గతంలో ఎన్ని సార్లు తీసిర్రు సార్ క్రాప్?
ఒకటేసారి తీసాను.
ఒకటేసారి. అంటే 3 ఇయర్స్‌కి వచ్చింది కాబట్టి ఒకసారి తీసిర్రు.
3 ఇయర్స్కి ఒకసారి తీసాను, ఇది 4th ఇయర్కి మళ్ళీ తీస్తున్నాను.
ఓకే. అంటే మీరు గతంలో తీసినప్పుడు ఎట్లా ఉంది సార్? అంటే అన్ని చెట్లు కాసినాయా? మీకు ఎంత దిగుబడి వచ్చుంటది?
అంటే ఇందులో ఏమైందంటే మా పనోడు కొంచెం రోటోవేటర్ తిప్పేసి కొన్ని చెట్లు చంపేశాడు. అంటే రోటోవేటర్లో తిప్పేసి చాలా చెట్లు పోయినాయి.
ఆహా! ఓకే.
అవి నేను చాలా తర్వాత పెట్టాను.
హుహు.
అవి కొన్ని చెట్లకు వచ్చినాయి కాయలు, కొన్ని చెట్లకు రాలేదు. వచ్చిన చెట్లకు బ్రహ్మాండంగా వచ్చింది, మళ్ళీ కొన్ని చెట్లకు రాలేదు. నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు ఇయర్ అన్ని చెట్లకు వచ్చినాయి. కొన్ని అక్కడక్కడ ఏదైనా కొన్ని చెట్లు రాలేదు, చిన్నగా ఉన్నాయి చెట్లు రాలేదు. నెక్స్ట్ ఇయర్ నుంచి నాకు అన్ని చెట్లకు క్రాప్ వచ్చేస్తుంది.
ఓకే. అంటే సార్ లాస్ట్ ఇయర్ ఏమన్నా చెప్పగలుగుతారా? మీరు ఎంత?
లాస్ట్ ఇయర్ ఏమైందంటే అని నేను కొంత బయటి ఫారెన్ కంట్రీస్ పంపించాను, కువైట్కి పంపించాను.
ఆహా! ఓకే.
ఒక 1500 కిలోలు నేను కువైట్ పంపించాను.
హుహు. అంటే సార్ ఇది మన ఇండియాలో గాని, మన స్టేట్‌లో గాని మార్కెట్ లేదంటారా ఎట్లా?
ఉందండి, కానీ నాకు ఆర్గానిక్ సర్టిఫికేట్ తీసుకొని నేను బయటికి పంపించాను.
ఆహా! ఓకే.
చూద్దాం ఎలా బయటలో కూడా మనకు వర్కౌట్ అవుతుందా కాదా, మనం ఇంకా ఎక్కువ చేయడానికి మనకు చాయిస్ ఉంది కదా పెంచడానికి.
హ్మ్. అవును.
ఇప్పుడు మనం 2 ఎకరాలే పెట్టాం, ఇంకో 10 ఎకరాలు పెట్టినా, ఇంకో 100 ఎకరాలు పెట్టినా, ఇంకో రైతులు మనం ఎవరికైనా ఇచ్చినా కూడా వాళ్ళ నుంచి మళ్ళీ మనం గ్యాదర్ చేసుకొని మనం పంపించుకోవడానికైనా మనకు కూడా 2 రూపాయలు ఇన్కమ్ వస్తుంది ఆలోచనతో నేను బయటికి పంపించాను.
హ్మ్. క్రాప్ అవును. ఉపయోగ అవును.
సో నాకు ఆర్గానిక్ సర్టిఫికేట్ త్రూ నేను పంపించినాను.
ఎందుకు?
కార్గోలో పంపిస్తే నాకు వాళ్ళు సక్సెస్ అయింది. నాకు రెగ్యులర్గా కావాలని అన్నారు వాళ్ళు.
హుహు.
రెగ్యులర్గా కావాలంటే మన దగ్గర లేదు, మన తెలంగాణలో ఎవరు పెట్టింది లేదు, నేను ఒక్కనే పెట్టాను.
అవును.
సో రెగ్యులర్గా కావాలంటే మన నుంచి కాదు. ఇప్పుడు నేను ఎవరికైతే రైతులకు ఇస్తున్నానో ఆ రైతులకు నేను ఏం చెప్తున్నానంటే, మీరు మార్కెట్లో చూడండి, మీకు 10 రూపాయలు వస్తుందా, 20 రూపాయలు వస్తుందా, 30 రూపాయలు వస్తుందా, ఎంతనన్నా రాని, 100 రూపాయలు రాని, 200 రాని, దానికి నేను 10 రూపాయలు ఎక్కువ ఇచ్చి నేనే తీసుకొని మీకు మార్కెట్ కూడా సోర్సెస్ నేను చెప్తానని చెప్తున్నాను.
తీసుకుంటా. ఓకే. అవును. ఎందుకంటే చాలామంది రైతులు ఏ పంట తీసుకున్నా మార్కెట్‌కొచ్చేసరికి ఇబ్బంది పడుతుంటారు.
అవునండి, మార్కెట్ ఇంపార్టెంట్ అండి.
అవును.
మార్కెట్ లేనిది మీరు ఏ పంట వేసినా కూడా వేస్ట్ అండి.
అవును.
మార్కెట్ చాలా ఇంపార్టెంట్. బట్ మార్కెట్ ఇప్పుడు కరోనా వచ్చి మనకు అన్ని పండ్ల వాల్యూస్ ఏందనేది అన్ని పండ్ల వాల్యూస్ అనేది తెలిపింది.
అవును. అవును.
సో ఇప్పుడు అందరికీ మెల్లి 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 అవగాహన వస్తుంది. ఏ పండు తింటే ఎంత క్యాలరీ వస్తుంది, ఏ పండు తింటే ఎంత మెగ్నీషియం వస్తుంది, పొటాష్ వస్తుంది, ఇలా మనకు ఏ పండు వల్ల ఏం వస్తుంది అనేది చూసి మరీ ఇప్పుడు ముందుకెళ్తున్నారు జనరేషన్.
అవును. అవును.
ఇప్పుడు మీకు చూడండి, హైఫై ఏరియాలో ఈ పండు గురించి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చాలా ఇంట్రెస్ట్గా తింటారు, వాళ్ళు రెగ్యులర్గా యూజ్ చేస్తారు.
అవును.
మళ్ళీ కొంచెము మిడిల్ క్లాసు అట్లా లో ఇక్కడ దూరం ఉన్న వాళ్ళు, సిటీకి దూరం ఉన్న వాళ్ళకి ఎక్కువ తెలియదు.
అవును.
సో ఇప్పుడు అందరికీ అవగాహన వస్తుంది. మన దగ్గర కూడా చాలామంది రైతులు వస్తున్నారు, తీసుకెళ్తున్నారు, అడుగుతున్నారు, విజిట్ చేస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు ఒకటండి, నేను ఎవరికైనా చెప్పేది ఏంటంటే నర్సరీలోదే తీసుకొని మోసపోకండి.
సరే.
ఫస్ట్ ఆ నర్సరీ అతను ఎక్కడికి వెళ్ళి తెచ్చాడు, ఆయన ఏమైనా పెట్టాడా, ప్లాంట్స్ ఉన్నాయా, వాళ్ళకి ఇంతకుముందు ప్లాంట్స్ ఉన్నాయా, లేకపోతే ఎక్కడికి వెళ్ళి తెచ్చి మీకు ఇస్తున్నాడు, అది కొంచెం జాగ్రత్త తీసుకొని మీరు తీసుకోండి.
అవును.
నేను వద్దంటాను ఏ నర్సరీ అయినా. నేను మీ గురించి నేను బ్యాడ్ చెప్పేటని నాకు అవసరం లేదు.
అవు.
బట్ రైతులు మోసపోవద్దు, రైతులు మోసపోవద్దు.
అవును.
మీరు చూడండి, ఎక్కడికైనా నర్సరీలో వాళ్ళు తయారు చేస్తున్నారా, లేకపోతే వాళ్ళు బయటికి వెళ్ళి తెచ్చి ఇస్తున్నారా, లేకపోతే తయారు చేస్తే ఆయనకు ఆల్రెడీ తోట ఉందా, తోట ఉంటేనే కదా తయారు చేసేది, తోట లేకపోతే ఎలా తయారు చేస్తారు చెప్పండి.
హ్మ్. అవును.
ఆ తోట ఉండాలి, ప్లస్ 3-4 ఇయర్స్ దానికి ఏజ్ ఉండాలా, మొక్క గ్రాఫ్టింగ్ చేయాలంటే దాని ఏజ్ రావాలా.
ఓకే. మనం గ్రాఫ్టింగ్ చేసుకోవడానికి.
ఏజ్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇంకోటి, ఈ కొమ్మ ఆల్రెడీ గ్రాఫ్టెడ్ కొమ్మ తోటి వచ్చిన చెట్టు కాబట్టి దీనికి ఏ కొమ్మ తీసుకున్నా మనకు చెట్టు బలంగానే వస్తుంది, ప్రాబ్లం లేదు, సేమ్ యాస్టీస్గానే వస్తుంది.
హుహు. ఓకే. సార్ ఇది ఎంత ఉంటాయి సార్ మనకు ఫ్రూట్ ఒకటొకటి?
మీకు చూడండి, 3-4 కాయలు వచ్చేసి యావరేజ్గా 1 కిలో అవుతుంది.
కేజీ. సార్ అంటే కువైట్ పంపించామని చెప్పారు కదా!
అవునండి,
ఎంత పోయింది సార్ రేట్ ఎట్లా పోయింది?
నేను 320 రూపీస్ పర్ కేజీ లెక్క. నాకు మొత్తం ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వాళ్ళదే, లేబర్ ఛార్జెస్ వాళ్ళదే, అంతా వాళ్ళదే.
హ్మ్.
నాకు 320 రూపీస్ ఇచ్చారు.
ఓకే.
సార్ అంటే దీన్ని మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది సార్?
మెయింటెనెన్స్ ఏముండదు చూడండి, మీకు కలుపు తీయడం ఒకటి ఉంటుంది, నీళ్ళు పెట్టడం ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఇది మస్ట్ అండ్ should. ఇక ఏ పండు ఏ చెట్లకైనా వేసేయాలి చేయాల్సిందని మొదట్లో కలుపు తీయాలి, నీళ్ళు సఫిషియెంట్గా పెడుతుంటే సరిపోతుంది.
అవును.
ఇది చెట్టుకు నీళ్ళు ఎక్కువ అవసరం లేదు. ఫస్ట్ స్టార్టింగ్గా పెట్టినప్పుడు ఆల్టర్నేట్ డేస్ పెడతాం, తర్వాత 5 రోజులకు 4 రోజులకు ఒకసారి పెట్టుకున్నా సరిపోతుంది.
హ్మ్.
ఏ చెట్టు ఎలా పెరుగుతుంటే అలా నీకు వారానికి ఒకసారి పెట్టినా కూడా సరిపోతుంది. ఇప్పుడు నేను ఈ సైజులో ఉన్న చెట్టుకు నేను 15 రోజులకు ఒక్కసారి పెట్టినా నాకు సరిపోతుంది.
అవును. సార్ అంటే న్యూట్రిషన్ ఏమైనా ఇస్తారా సార్?
ఏమి ఇవ్వను నేను, ఓన్లీ ఆవు పేడ అంతే.
హ్మ్. ఓకే.
ఇది మీకు గోమూత్రము, నీమ్ ఆయిల్ మస్ట్ అండ్ should అండి.
హ్మ్.
ఇక ఏ ప్లాంట్స్కి వేసినా నువ్వు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టదు. ఇప్పుడు పెస్టిసైడ్ కూడా వెళ్ళొచ్చు.
అవును.
పెస్టిసైడ్ ఇప్పుడు తినే పండు, దీని నుంచి మంచి క్యాలరీ, న్యూట్రియన్స్, పొటాష్, మెగ్నీషియం అన్నీ మనకు బాడీకి.
అవును.
ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మన బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏదైతే ఉందో దాన్ని బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది తీసేసి గుడ్ కొలెస్ట్రాల్ని వచ్చేటట్టు బ్యాడ్ కొలెస్ట్రాల్ని రాకుండా చేస్తుంది. ఈ పండు వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
Okay sir.
ఈ పండు వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మనం ఈ పండుని చాలా జాగ్రత్త పెంచుకోవడం. ఇప్పుడు ఒకటండి, మనం పెస్టిసైడ్ వేస్తాం.
అవును.
పెస్టిసైడ్ వేస్తే ఏమవుతుంది, మళ్ళీ మనమే తింటాం.
అవును. రైట్.
అలా మనకు మనమే ఇంకొకరికి ఇచ్చి మనం రోగాన్ని క్రియేట్ చేస్తున్నట్టు అవుతుంది కదా.
అవును.
సో అందుకని పెస్టిసైడ్ వాడకండి. వాడకుండా మీరు నీమ్ ఆయిల్, ఆర్గానిక్ పెస్టిసైడ్స్ కూడా ఉన్నాయి, ఆర్గానిక్ సైడ్ మందులు కూడా ఉన్నాయి ఇప్పుడు, అవి వాడండి.
అవును.
వాడి జనాలకు మనం అమ్మినా కూడా వాళ్ళు కూడా రోగాల బారిన పడకుండా ఉంటారు. వాళ్ళు కూడా తిని మంచి హెల్త్ కూడా ఉంటుందనే ఉద్దేశంతో నేనేమంటున్నానంటే పెస్టిసైడ్ వెళ్ళకుండా మీరు ఆర్గానిక్ టైప్లో వెళ్ళి పంట పండియండి. మీకు మంచి ఇప్పుడు పెస్టిసైడ్ వెళ్ళేసి నీకు 100 కాయలు వస్తే ఆర్గానిక్ లో కొంచెం తక్కువ వస్తుంది అనుకోండి, తక్కువ వచ్చినా ప్రాబ్లం లేదు.
అవు. హ్మ్. అవు.
అది నీకు 10 రూపాయలకు పోతుంది, ఇది 100 రూపాయలకు పోతుంది.
అంతే.
అలాంటప్పుడు మీకు ఇబ్బంది ఏముంది? అలాంటప్పుడు ఇబ్బంది ఏం లేదు కదా.
అవును.
సో అలాంటప్పుడు మీరు పెస్టిసైడ్ వెళ్ళకుండా ఆర్గానిక్ టైప్ వెళ్ళి మీరు మంచి క్రాప్ తీసుకోవాలని నా ఉద్దేశం.
ఓకే. సార్ అంటే ఈసారి ఎంత ఎక్స్‌పెక్ట్ చేస్తారు సార్? అంటే మీకు మామూలు
ఇప్పుడు చూడండి, ఫస్ట్ స్టార్టింగ్లో నాకు కొంచెం అందరికీ విఐపీస్ ఆలీలు జనాలు అందరూ వచ్చి దీని గురించి మేము తెలుసుకోవాలనుకుంటే నాకు పంచడానికే ఎక్కువైపోయింది.
అవును.
సో నేను ఇంకా ఫస్ట్ ఇయర్ కదా అని నేను కూడా ఎక్కువ ఎవరికి డబ్బులు తీసుకోకుండా ఇచ్చేస్తాను. ఈసారి మాత్రం నేను 200 రూపాయలకి కిలో లెక్క ఇక్కడ ఫామ్ దగ్గరే ఇప్పుడున్న కాయ మొత్తం నాకు ఆల్రెడీ బుక్ అయిందనే అనుకోండి.
అవును. ఆహా! అవును.
ఎందుకంటే అందరికి తెలిసిన జైపాల్ పలాని ఊర్లో జైపాల్ దెబ్బడగూడలో జైపాల్ పండిస్తున్నాడని అందరికి తెలిసిపోయింది.
అవును.
తెలిసిపోయినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే నాకు అందరికి ఫోన్ చేస్తున్నారు. ఫోన్ చేసి మాకు కావాలి మాకు కావాలి అని చెప్పేసి అంటున్నారు. నేను ఎవరికైనా సరే ఇప్పుడు డబ్బులు తీసుకొని మళ్ళీ టైంకి వాళ్ళు రాకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నేనేమంటున్నానంటే, నేను తెంపే టైంకి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఆ టైంలో మీరే వచ్చి తీసుకొని వెళ్ళండి.
అవును.
ఎందుకంటే నేను డబ్బులు తీసుకొని మళ్ళీ నా దగ్గర మళ్ళీ ముందు వచ్చి వేరే వాళ్ళని తీసుకోకపోతే వాళ్ళ డబ్బులు తీసుకొని మళ్ళీ నేను వాళ్ళకి మనకు గొడవలు కాకుండా మనం మీరు ఏమంటే నేను తెంపే టైంలో మీకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఆ విధంగా మీరు వచ్చి తీసుకోపోమనే చెప్తున్నాను నేను.
అవును. ఓకే. అంటే సార్ ఇంకా ఎన్ని రోజులు పడుతుంది? 20 డేసా?
20 డేస్ పడుతుంది ఇంకా, 20-25 డేస్.
అంటే ఇది ఇట్లా మనకు పండుగ మెత్తగా అవుతుందా, ఎట్లా ఉంటుంది మనకు?
ఇది ఏమవుతుందంటే పండేసే టైంకి కొంచెం ఎల్లో వస్తుంది. మన మామిడి పండు ఎట్లయితే ఐడెంటిఫై చేస్తామో మనము,
ఆహా! అంటే కొంచెం అవును. ఇది కలర్ చేంజ్ అయింది, అది కొంచెం గ్రీన్ ఉంది.
ఇంకా కాలేదు.
ఆహా!
సో ఏమవుతుందంటే మనకు ఈ పండు వచ్చే టైంకి మనకు ఈ మామిడి పండు ఎట్లయితే మనం ఐడెంటిఫై చేస్తామో సేమ్ ఇది కూడా అంతే అండి.
అవునవును. ఓకే. అంటే పండైంది కొన్ని ఏమైనా పడిపోతాయా కింద?
ఆ పండు అయింది, బాగా మెత్తగా అయింది, పడిపోతాయి, మ్యాక్సిమం రాలిపోవు.
సరే.
కానీ ఇంకా మంచి స్టేజ్ వచ్చేసాక రాలిపోతాయి.
అవును. ఓకే.
దాన్ని ఆపలేని కెపాసిటీ వచ్చినప్పుడు ఈజీగా పడిపోతుంది.
అవును. ఓకే సార్. సరే సార్.
Thank you.
Jaipal Naik గారు అయితే ఒక 3 ఇయర్స్ బ్యాక్ అంటే ఇప్పుడు 4th year, గతంలో కూడా ఒక క్రాప్ అయితే తీయడం జరిగింది. మళ్ళీ ఈసారి చూస్తే మనకు చెట్లు కొంచెం బాగా ఎదిగి క్రాప్ కూడా మనకు చాలా బాగా వచ్చింది. అంటే మనం ఒక సంవత్సరాలు దాన్ని మంచిగా కాపాడుకున్నట్లయితే మనకు చెట్టు బాగా ఎదిగి మనకి ఇంకా ఎక్కువ క్రాప్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అయితే మెయింటెనెన్స్ కూడా పెద్దగా ఏమీ ఉండదు. మరి సార్ చెప్పినట్టుగా ఒక మనం నీళ్ళు కలుపు అట్లా మనం మామిడి తోటను ఏ విధంగా చూసుకుంటామో అట్లా. అయితే ఇంకొకటి ఏంటంటే మనం ఏవైతే డైరెక్ట్ పెస్టిసైడ్స్ ఉంటాయో మనం అవి ఇవ్వకుండా న్యాచురల్గా ఉండేటువంటి ఆర్గానిక్ పద్ధతిలో దొరికేటువంటి స్ప్రేలు మనం యూజ్ చేసినట్లయితే మనకు ఈల్డింగ్ తక్కువ ఉన్నప్పటికీ డిమాండ్ అనేది బాగా ఉంటుంది. ఈ సంవత్సరం అయితే చాలా వరకు చెట్లు కాసినాయి. మరి ఇవి అన్నీ కూడా దాదాపు అందరు అవసరం ఉన్న వాళ్ళు, గతంలో తెలిసిన వాళ్ళందరూ కూడా తీసుకోవడానికి ముందుకే ఉన్నారు. అది ఇంకా కొంచెం టైం పడుతుంది ఫ్రూట్ రావడానికి. ఓకే, ఇది ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you sir.